జీవన విధానానికి ప్రతీకలైనటువంటి నా పూర్వ ఋషి పరంపరకు ప్రతీకలుగా ఇక్కడ ఆసీనులై ఉన్నటువంటి పూజ్య స్వామీజీలకు, మాతృమూర్తులకు అందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తూ, వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు ఓ మాట అంటారు. అటవికులకెల్లా అధ్యాత్మతత్వంబు బోధ చేసి పూర్ణ పురుషులుగా తీర్చిదిద్దువారే దేవతామూర్తులు కాళికాంబ హంస కాళికాంబ అంటాడు. ఎవరిని మనం తయారు చేయాలి? అన్నీ తెలిసిన వాడికి మనం ఏం చెప్పాలి? కడుపు నిండిన వాడికి మనం ఏం వడ్డించాలి? ఆకలితో ఉన్నవాడికి అన్నం పెట్టాలి, ఆర్తితో ఉన్నవాడికి జ్ఞానాన్ని అందించాలి. అయితే మన పాత్ర ఏమిటి? అందరూ మన దగ్గరికి రాగలిగినటువంటి పరిస్థితుల్లో ఉంటారా? ఊయలలో ఉన్నటువంటి పిల్లవాడు వాడు ఏడుస్తూ ఉంటే ఎక్కడో ఉన్నటువంటి తల్లి పరిగెత్తుకుంటూ వెళ్ళి వాడిని హక్కును చేర్చుకుంటుంది, వాడి కష్టమేమిటో గమనిస్తుంది. వాడు చెప్పలేకపోయినా కూడా గమనించడమే కాదు, వాడి కష్టాన్ని దూరం చేస్తుంది. వాడి ఆకలితో ఏడుస్తుంటే కడుపు నింపుతుంది. ఏదైనా అనారోగ్యంతో ఏడుస్తూ ఉంటే ఆ రోగాన్ని దూరం చేసేటువంటి ప్రయత్నం చేస్తుంది. ఇంకొంచెం వయసు వచ్చిన తర్వాత వీడు ఆడుకోవటం మొదలుపెట్టిన తర్వాత అమ్మ మిద్దె మీద ఉండి వీడి క్రింద ఆడుకుంటూ ఉన్నాడు, మలమూత్రాలు అక్కడే విసర్జించాడు, దాంట్లోనే పడి దొల్లాడుతూ ఉన్నాడు, పుల్లాడుతూ ఉన్నాడు. అమ్మ చూసి రారానన్నా పైకి అంది. ఈ బిడ్డ పట్టించుకోలా, ఆవిడ మాటని వినలా. ఈవిడ ఊరుకుంటుందా? నీ కర్మ నీవే అనుభవించు, వదిలేస్తున్నాను అని చెప్పి ఊరుకుంటుందా? అమ్మ హృదయం అలా ఊరుకొని పది కదా. మెట్లు దిగి వస్తుంది, పరిగెత్తుకుని బిడ్డని దగ్గరికి వెళ్తుంది, వాడి పైన కడుగుతుంది, ఒంటిని శుభ్రం చేస్తుంది, చంకనెత్తుకుంటుంది, మిద్దె మీదకి చేరుస్తుంది. ఈరోజు సాధు పరంపర చేయవలసిన పని ఇదే. మనమంతా చేస్తున్న పని మనం మరలా ఒకసారి గుర్తు చేసుకుంటున్నాం. వీరబ్రహ్మేంద్ర స్వామి కాశీలో అవతరించి కందిమల్లాయపల్లెలో స్థిర నివాసం ఏర్పాటు చేసుకున్నాను అన్నాడు. ఈ మధ్యలో బనగానపల్లె కావచ్చు, కంచి కావచ్చు, పాపగ్ని, నందికొండ పాపాగ్ని కావచ్చు, ఐదు ముఖ్యమైనటువంటి ప్రాంతాలు, మూడు పేర్లతో పిలువబడ్డాడు. ఆయన ఎక్కడికి వెళ్ళినా కూడా గ్రామ సందర్శన చేస్తూనే వెళ్ళాడు. ఎవరినో పండితులకి మాత్రమే ఆయన అనుగ్రహించలేదు, పామరులని కూడా ఆయన అనుగ్రహించాడు. పొలం పనులు చేసుకునేటువంటి సామాన్యమైనటువంటి స్త్రీలు కలుపు తీసుకుంటూ, కోతలు కోసుకుంటూ, వ్యవసాయ పనులు చేసుకుంటూ పాడుకునే విధంగా వారి తత్వాలు కావచ్చు, వారి సాహిత్యం కావచ్చు ఉంటుంది. ఆదిశంకర్ల వారు ఆసేతు హిమాచల పర్యంతం వారు పాదయాత్రలతో నడిచి వస్తూ ప్రతి గ్రామాన్ని, ప్రతి వ్యవస్థని, ప్రతి వ్యక్తిని కదిలించేటువంటి ప్రయత్నం చేశారు, ఆలోచింపచేసేటువంటి ప్రయత్నం చేశారు. రామానుజుల వారు అదే పని చేశారు. మన పూర్వపు ఆచార్యులంతా అదే పని చేశారు. మీ గురువులైనా మా గురువులైనా ఎవరైనా అదే పని చేశారు. వారంతా కూడా మనకు ఆదర్శం. మనం ఏమి చేయాలి అనేటువంటిది ఇక్కడ ఏ శ్లేష లేదు, స్పష్టమైనటువంటి విషయం మనకు అర్థమవుతూ ఉంది. మనం గ్రామాల్లోకి వెళ్ళాలి. మా గురుదేవులు మా చిన్న స్వామి వారు పరిపూర్ణ సిద్ధానంద స్వామి వారు ఒంగోలు కేంద్రంలో ఉంటారు. వారు అనేవారు, నాన్న అన్ని చోట్ల నుండి ఆశ్రమాలకి భక్తులు వస్తారు కానివ్వండి, ఆశ్రమం చుట్టూ ఉండేటువంటి గ్రామాల్లో మాత్రం సత్సంబంధాలు ఉండవు. నీవు ఎక్కడా కూడా వ్యవహారం నిలిపినటువంటి వాడివి కాదు. తోట్లపల్లిలో మనం ఆశ్రమం పెడుతూ ఉన్నాము, వీళ్ళు అంతా పసిపిల్లలు లాంటి వారు, వారితో ఎలా వ్యవహరిస్తావో జాగ్రత్త. వారిని అర్థం చేసుకోవడానికి ఒక ప్రయత్నం చేయి. వారిని అర్థం చేసుకోగలిగితే మనం సగం విజయం సాధించినట్లు. నన్ను అర్థం చేసుకోలేదని నువ్వు ఆలోచించకు, వాళ్ళని నువ్వు అర్థం చేసుకోగలుగుతున్నావా లేదా, ఇదే నీ ఆలోచన కావాలి. ఇది జరిగినప్పుడు వారి దృష్టి నీ వైపు మరలుతుంది, వాళ్ళ ఆలోచన ధార పెరుగుతుంది, మారుతుంది, సరైనటువంటి దారిలోకి వస్తారు. దానికి ప్రతీక ఇక్కడ ఇంతమంది వంద వందల మంది ఉన్నటువంటి సేవకులు, మాతృమూర్తులు సుమారు ఒక ఐదు వందల మంది పైన వాళ్ళంతట వాళ్ళే మాట్లాడుకొని ఆలోచన చేసుకొని, ఈ ఆశ్రమం మనది కదా, ఈ ఆశ్రమంలో ఉండే పనులు మనవి కదా, మనము కదా ఇక్కడ సేవ చేయవలసింది అనేటువంటి ఆలోచన చేసి రోజు ఒక ఐదు మంది ఈ కేంద్రానికి వచ్చి సర్వీస్ చేస్తూ ఉన్నారు. అన్నదాన కేంద్రంలో వడ్డిస్తూ ఉన్నారు, అక్కడ పొరక పట్టుకొని ఊడుస్తూ ఉన్నారు. వచ్చినటువంటి వారికి నమస్కరించి ఆహ్వానిస్తూ ఉన్నారు. వారు చేయగలిగినటువంటి సేవ వారు చేస్తూ ఉన్నారు. సమాజం సిద్ధంగా లేదు అనేటువంటిది సరైనటువంటి మాట కాదు. దువ్వూరు దగ్గర అరుంధతి నగరం చెప్పి రెండు వేల పన్నెండు ఆ ప్రాంతంలో అనుకుంటాను, ధర్మజాగరణ ఆధ్వర్యంలో కొన్ని గ్రామాల సందర్శన జరిగింది. ఆ గ్రామానికి వెళ్ళినప్పుడు అక్కడ పూర్తిగా దాదాపుగా మోర్ దెన్ ఎయిటీ పర్సెంట్ మత మార్పిడి జరిగి ఉంది. ఏ కొద్ది మందో ఉన్నారు. ఉంటే ఆ రోజు మేము వెళ్ళినప్పుడు వారికి చెప్పాము, తిరుపతయ్య గారు ఆ రోజు ప్రాంత ప్రచారకుగా ఉన్నారు, వారికి విన్నవించాము, మేము ఏ ప్రాంతానికి వెళ్తామో ఆ ప్రాంతంలోనే వంట చేయాలి, వాళ్ళు స్నానం చేసి వండాలి, అక్కడే మేము భోజనం చేయాలి, మీరు దానికి ఏర్పాట్లు చేయండి అన్నాము. అరుంధతి నగర్లో ఆ తల్లులంతా కూడా మాకు అదృష్టం ఏమిటంటే, కాషాయం కట్టిన మన అదృష్టం ఏమిటి అంటే, ఏ ఇంటికి వెళ్ళినా ఒక తల్లి మనకి కనపడుతుంది, తారసపడుతుంది. తన బిడ్డతో పాటుగా అందరికంటే చిన్న బిడ్డతో బిడ్డని ఎంతగా సంరక్షిస్తుందో ఇంటికి వచ్చినటువంటి సాధువుని కూడా అలానే సంరక్షిస్తూ ఉంది.
మనం ఆ తల్లుల యొక్క ఆదరాభిమానాన్ని మనం కోల్పోతూ ఉన్నాం. కారణం ఏమిటంటే మనం గృహ సంపర్క చేయటం లేదు, గ్రామాలకు వెళ్ళటం లేదు, సమస్యలు తెలుసుకోవటం లేదు. ఓ కుక్కని పిచ్చి పిచ్చిది అని ప్రచారం చేస్తే అరుగు మీద కూర్చున్న వాళ్ళు కూడా.